ఇదైతే అలంపూర్ టోల్ గేట్ అంటండి. ఇది highway toll gate, sorry sorry, highway toll gate అంటండి. అలంపూర్ టోల్ గేట్ కాదు, హైవే టోల్ గేట్. అసలు ఇది ఇప్పుడు శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం అండి. ఇదేంటండి అది? NH highway అంటండి అది. ఆఫీస్ అది. చూడండి అసలు ఎంత బాగుందో హైవేలో. ఇక్కడ అన్ని రోడ్ సైడ్ డాబాలన్నీ, ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ పోతుంటాయి కదా, వాటికి ఇక్కడ డాబాలు అయితే పెట్టారు హోటల్స్. హైవే కదండి, కొంచెం చూసుకొని వెళ్ళాలి జాగ్రత్తగా. ఇది ముఖద్వారం అండి. ఇది చూడండి, జోగులాంబ ద్వారం.
మంచిది.
ముఖద్వారం. ఇక్కడ అన్ని ఆటోలు, బండ్లు అన్ని అయితే ఆగాయి. ఇక్కడ ఏ దాంట్లో కావాలంటే దాంట్లో అయితే మనం వెళ్ళచ్చు.
ఇక్కడ వచ్చినప్పుడు వ్యాన్లు
ఇది రైల్వే స్టేషన్ అండి. ఇది జోగులాంబ రైల్వే స్టేషన్. ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, మేమైతే పోతున్నాము.
అలంపూర్కి 12 కిలోమీటర్లు ఉంది.
అలంపూర్కి వచ్చేసి ఇంకా 12 కిలోమీటర్లు అయితే ఉందండి.
ఇది కూడా
కేమలాపురి సదన్ అంట. ఇది చూడండి పొగాకు పంట ఎంత బాగుంది చూసారా? ఎన్ని ఎకరాలు వేసినారో ఒకటేసారి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది. చూద్దాం, ఇక్కడ ఏదో దేవాలయం అయితే ఉంది. నేను ఇదేనా అని అడిగాను, ఇదే అలంపూర్ అంటే ఇది కాదు, ఇంకా పోవాలి. ఇక్కడైతే ఏమో జరుగుతుంది. ఏమన్నా ఇరుముడులు దేవుళ్ళకు.
ఈరోజు అమాస కదా, ఆంజనేయ స్వామి దేవాలయం ఊరుపాడు.
ఈరోజు అమావాస్య, అందులో ఆంజనేయ స్వామి దేవాలయం అంటండి. బూర్తిపాడు. భోజనాలు అన్నదానాలు అయితే చేస్తున్నారు. ఈ రోజు అమావాస్య కదండి, అందుకోసం ఎక్కడ చూసినా ఈ రోజు ఫుల్ హడావుడి ఉంటది. ఇది వచ్చేసి కంది చేను అండి, కంది బేలు అంటారు కదా, ఆ కంది చేను. ఇంకా కాయలు అయితే కాస్తలేవు, అంత బాడు పట్టింది పాపం. బహుశా వర్షం లేకనో మరి నీళ్లు సరిగ్గా లేకనో తెలియదు.
అంటే స్టేట్ వెళ్తే.
Thanks అండి. ఇదేదో దర్గా అండి, దర్గా. ఇదైతే దర్గా. చింతకాయలు చూడండి ఏమున్నాయో దర్గా. చిన్న చెట్టు అయితే కాసింది, దానికి చింతకాయలు గుర్తులు గుర్తులు ఉన్నాయి. మేమైతే ఇది రాంగ్ వచ్చామండి, అటు వెళ్ళాల్సింది ఇటు వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి కంటే ఎంత మంది వచ్చారో అసలుకి. జై శ్రీరామ్. మేము మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాము, ఇటు కాదు అటు అంటే సరే అని మళ్ళీ ఇటువైపు అయితే వెళ్తున్నాము. అదైతే ఇక్కడ ఉందండి, మేము బోర్డు చూసుకోకుండా అటు వెళ్ళిపోయాము.
రీచ్ అయినట్టే ఉన్నామండి, రీచ్ అయిపోయాం. అదో భక్తులందరూ వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మేము దిగి ఏమన్నా టెంకాయలు తీసుకోవాలి. ఇక్కడ తీసుకుంటాం టెంకాయలు. ఇక్కడ ఆపలే, ఇక్కడ తీసుకుంటాం. అందరు తీసుకున్నాం. చూడండి, భక్తులు ఇక్కడ దాకా బారులు తీరినారు. ఇప్పుడు ఎంత టైం అవుతుందో ఏమో చూద్దాం, అమ్మవారు ఎంతసేపు దర్శనం ఇస్తారో. ఇక్కడ అన్ని గాజుల కళ్ళు అన్ని తిరునాళ్ళ లాగుందండి అసలుకి మొత్తం. చూడండి, ఇవన్నీ అమ్ముతున్నారు, టెంకాయలు, నూనె, ఒత్తులు. ఇక్కడ తీసుకుంటారు.
కనపడదు కదా?
భక్తులు.
అది
1400, 940.
కింద కింద 600. నెయ్యి అది నిదానం నిదానంగానే, తొందర ఏం లేదు, నిదానం చెయ్యి. ముందు వేసేసి నిలబెడతలే, ముందు వేయి. ఈరోజు ఆ పుణ్యం రోజు చేయాల్సింది, అమావాస్య రోజు చేస్తున్నాను కదా. నువ్వు అగ్గిపెట్టె తీసుకొని వెలిగి పక్కన దీపం తోటు దాన్ని ఉదికట్టి కట్టించుకొని వెలిగి. ఆడికి భలే అంత స్పీడ్ స్పీడ్ పోతున్నావు, కొంచెం వీడియో బయట రా. ఏ తుంగభద్ర నది మెట్లు ఎక్కుతున్న కవిత.
ఇప్పుడు కోనేటిలో అందరు దీపాలు పెడుతున్నారండి, చూడండి.
ఏ బొంబాయి మీటే.
చూడండి, ఇది తుంగభద్రా నది. ఎంత వేలాది మంది భక్తులు ఈ రోజు వచ్చి స్నానాలు చేస్తూ అలాగే దీపాలు కూడా వదులుతున్నారు. చూడండి ఎంత మంది వదులుతున్నారు. అసలు ఈ రోజు చాలా స్పెషల్ డే. ఈ రోజు మేము ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా చాలా హ్యాపీ.
అసలు చూడండి ఆ చివరి వరకు ఇదంతా తుంగభద్ర నది. నేనైతే అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఎప్పుడు 10 నిమిషాలు దర్శనం అయిపోయింది, ఈరోజు 1 అవర్ పట్టింది.
ఎప్పుడు మామూలు విడి టైంలో అయితే ఒక 10 మినిట్స్లో దర్శనం అయిపోయేది. ఈ రోజు 1 అవర్ అయితే పట్టింది మాకు. దర్శనం చేసుకుని ఇప్పుడే బయటకు వచ్చాము. వచ్చి తుంగభద్ర నది అంతా చూడండి, దీపాలు వదిలే వాళ్ళు దీపాలు వదులుతున్నారు, స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. అసలు చాలా అక్కడ చూడండి బోట్లలో వస్తున్నారు.
తెప్పలు చూడాలి, తెప్పలు ఇక్కడ నుంచి అవతలకి పోయే వాళ్ళు ఇంకా తెప్ప.
యువతల నుంచి అవతలకి పోయేకి కూడా టికెట్ తీసుకొని వెళ్ళాలేమో. పిల్లలైతే కొంతమంది వెళ్ళి వస్తున్నారు దాంట్లో. అసలు చాలా బాగా అనిపిస్తుందండి.
పక్కన ఆవులు,
అసలు అక్కడ దూరంలో అక్కడ చూడండి జంతువులు, ఆవులు, అన్ని పశువులు అన్ని మేస్తున్నాయి. వ్యూ అయితే చాలా బాగుందండి.
బొంబాయి మిఠాయి ఉంది, బొంబాయి మిఠాయి స్కూల్ ఉంది నిన్న.
అసలుకి మా పిల్లలు మిస్ అయ్యారండి. మా పిల్లల్ని తీసుకొచ్చింటే ఇంకా ఎంజాయ్ చేస్తుండ్రి. ఏమంటే స్కూల్ ఉందనేసి మేము తీసుకురాలేదు మా పిల్లల్ని, మేము ఒకటే వచ్చామండి.
తాడు కట్టినారు, తాడు వస్తుంది మేక. కలక లేశ్వరుడు. బాబా బాబా సూపర్ ఉంది అమ్మవారు. మహిషాసుర మర్దిని అంటే ఇంకనే అంటారు. నటరాజ స్వామి. హర హర మహాదేవ శంభో శంకర. లేదు మేడం.
ఫ్రెండ్స్ అసలు దర్శనం అయితే చాలా బీభత్సంగా అసలు చాలా బాగా జరిగింది. మేమైతే ఇంకా దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు పాపనాశనకి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి అక్కడ మళ్ళీ పిల్లలు వచ్చే టైం కల్లా మేము ఇంటికి వెళ్ళాలి. అందుకే త్వర త్వరగా చూసి వెళ్ళాము. పొద్దున్న మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు అవుతుందండి. అట్లయితేనే మనకు చూడగలము పూర్తిగా. లేదంటే సరిగ్గా ఇంకా చూడలేదు మేము, ఎందుకంటే మరీ టైం అవుతుంది పిల్లలకి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. అందులో ఈరోజు ఆటో కూడా పోదనమాట. ఈ రోజు మాకే చెప్పారు ఆటో వాళ్ళు తీసుకొచ్చుకోమని. అందుకోసం మేము తొందరగా చూసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అయిపోయింది జోగులాంబ అమ్మవారు అయితే బాగా దర్శించుకున్నాము. ఇప్పుడు పాపనాశనకి అయితే మేము వెళ్తున్నాము. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.